తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగియడంతో ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. సికింద్రాబాద్ వెస్లీ కళాశాల నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈవీఎంలను భద్ర దానికి సంబంధించిన ఈవీఎంలన్నింటిని కూడా ఆయా స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఏడు స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయి. ఆ ఏడు స్ట్రాంగ్ రూమ్లలో కూడా నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత ఆయా పరిధిలో ఉండే పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన అన్ని ఈవీఎంలను కూడా పోలీస్ భద్రత నడుమ స్ట్రాంగ్ రూమ్లోకి చేర్చారు. అయితే ప్రస్తుతము సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి ఆ మొత్తం పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలను కూడా వెస్లీ కళాశాలలో భద్రపరిచారు. అంతేకాకుండా సికింద్రాబాద్ అసెంబ్లీ ఉప కంటోన్మెంట్ ఉప ఎన్నికతో పాటు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన ఉప ఎన్నికలు కూడా ఆయా దానికి సంబంధించిన ఈవీఎంలను కూడా వెస్లీ కళాశాలలో ఉన్న స్ట్రాంగ్ రూమ్లోనే భద్రపరిచారు. అయితే ప్రస్తుతం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించిన రిటర్నింగ్ అధికారి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, నిన్న ఏ సమయానికి ఇక్కడికి ఈవీఎంలకు వచ్చాయి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
నిన్న thirteenth May twenty twenty four మన పోలింగ్ డే ఉండే అండి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి ఎలక్షన్ స్టార్ట్ చేసాం మేము. సో షార్ప్ సెవెన్ ఓ క్లాక్ అన్ని కేంద్రాలు స్టార్ట్ అయింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు, ఆరు గంటల వరకు మనం పోలింగ్ చేసాము. ఆరు అంటే ఆల్మోస్ట్ మనము పోలింగ్ పార్టీస్ అక్కడంతా వాళ్ళ ప్రిపరేషన్ చేసుకొని రిటర్న్ వచ్చే వరకు ఏడున్నర నుండి మాకు పోలింగ్ పార్టీస్ మా డిఆర్సీ సెంటర్ వెస్లీ కాలేజ్కి ఇక్కడికి వచ్చారు. సెవెన్ థర్టీ నుండి మేము ఆల్మోస్ట్ ఆ ప్రక్రియ ఈవీఎంస్ అండ్ పోలింగ్ మెటీరియల్ ఏదైతే statutory forms and non statutory forms ఉంటాయో అవన్నీ చెక్ చేసుకొని మనము ఈవీఎంస్ని ఏదైతే స్ట్రాంగ్ రూమ్స్ పెట్టామో దాంట్లో భద్రపరచడానికి కొరకు సో అది ఆల్మోస్ట్ మనకి రాత్రి పదకొండు నుండి స్టార్ట్ చేసాము. సో అదంతా ఫామ్స్ తీసుకొని పదకొండు నుండి ఒక ఒంటి గంట వరకు ఆ ఈవీఎంస్ని మనం పెట్టేసి ఆ ఏదైతే స్ట్రాంగ్ రూమ్స్ కేటాయించామో ఆ స్ట్రాంగ్ రూమ్స్లో దాన్ని సీల్ చేయడానికి కొరకు E C I Election Commission of India guidelines ప్రకారంగా పొలిటికల్ పార్టీస్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఎదురుగా ఆ స్ట్రాంగ్ రూమ్స్ని భద్రపరచాల్సి వస్తుంది. మన జనరల్ అబ్జర్వర్ ఎవరైతే Election Commission of India appoint చేశారో వాళ్ళ ముందు వాళ్ళ ప్రజెన్స్లో మన strong rooms E V M polled E V Ms and unpolled reserve E V Ms and వేరే మెటీరియల్ అంతా ఆ స్ట్రాంగ్ రూమ్స్లో వీళ్ళందరి సమక్షంలో సీల్ చేయడం అయింది. ఆల్మోస్ట్ రాత్రి వన్ థర్టీ టూ వరకు మన సీలింగ్ ప్రాసెస్ నడిచింది. రెండు మన రెండు ఉప ఎన్నికలకు ప్లస్ ఈ పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ రెండు ఈవీఎంస్ ఇక్కడ ఉన్నాయి వెస్లీ కాలేజ్లో. సో ఇది ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్.
ఇప్పుడు ఈ ఆ ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు కదా, ఆ భద్రతకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎందుకంటే జూన్ మూడో తేదీ వరకు కూడా వాటిని భద్రపరచాల్సిన అవసరం ఉంటుంది. ఆ భద్రతకు సంబంధించిన వివరాలు ఏంటి? ఏ విధంగా మీరు పోలీసుతో సమన్వయం చేసుకుంటారు?
భద్రత గురించి బేసికలీ ఏంటంటే మొత్తం స్ట్రాంగ్ రూమ్స్కి త్రీ టైర్ సెక్యూరిటీ ఇది ఉంటుందండి. లోపల ఫస్ట్ ఇన్నర్ ఇన్నర్ సర్కిల్ ఏముంటుందంటే సెంట్రల్ ఫోర్సెస్, సిఎస్ఎఫ్ కానీ లేకుంటే విఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, వీళ్ళు వచ్చి బేసికలీ ఇన్నర్ సర్కిల్ మెయిన్ ఏదైతే భద్రత స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయో వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చూస్తారు. సెకండ్ లెవెల్ ఏంటంటే అది ఆర్మ్ గార్డ్ ఉంటుంది. And third level local police ఉంటుంది. ఈ మొత్తం త్రీ లెవెల్స్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటారు. సో అది basic process of security. And దీనికి తోడు మా రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ నుండి కూడా మా స్టాఫ్ ఏదైతే మేము ఉన్నామో వాళ్ళు కూడా షిఫ్ట్ పరంగా ఇక్కడ ఫుల్ టైం ఉంటారు. Twenty four into seven arm police ఉంటుంది, plus three level arm police and one మా రిటర్నింగ్ ఆఫీసర్ అధికారులు కూడా ఉంటారు.
ఓకే, ఒకవేళ ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందా? వెళ్ళాలంటే ఎవరెవరు వెళ్ళాల్సి ఉంటుంది? ఏమైనా అవకాశం ఉంటుందా?
ఇప్పుడు వెళ్ళడానికి మామూలుగా అన్ని అనుమతులు ఉండవండి. ఇప్పుడు మొత్తం ఏంటంటే ఇప్పుడు నిన్న సీల్ అయిన తర్వాత డైరెక్ట్గా జూన్ థర్డ్ జూన్ ఫోర్త్న మనం మళ్ళీ ఓపెన్ చేస్తాము. ఇన్ బిట్వీన్ అటువంటి సర్కమ్స్టాన్సెస్ ఏం లేవు ఓపెన్ చేయడానికి. అండ్ నార్మల్గా మేము పరిస్థితులు ఓపెన్ చేయము unless some natural calamities or ఏదైనా ఉంటే తప్ప. Otherwise we don't open the strong rooms అండి. ఎనీ ప్రాసెస్ ఆఫ్ ఓపెనింగ్ మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో ఎంటైర్ టీమ్ ఏదైతే చెప్పానో వాళ్ళందరూ మళ్ళీ ఉండాల్సి వస్తుంది.
అంటే జూన్ నాలుగో తేదీ ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి, అంతేకాకుండా మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఇక్కడ ఓటింగ్ జరిగింది కదా, దానికి సంబంధించిన వివరాలు అంటే అన్ని స్ట్రాంగ్ రూమ్లు ఈవీఎంలు అన్నీ కూడా ఒకే చోట భద్రపరిచారా, లేకపోతే ఎంపీకి సంబంధించిన ఈవీఎంలు వేరే చోట, ఉప ఎన్నికకు సంబంధించిన వేరే వేరే పెట్టారా ఏంటి? దానికి సంబంధించిన వివరాలు.
ఈవీఎంస్ ఉప ఎన్నికకి సంబంధించింది వేరే స్ట్రాంగ్ రూమ్స్ అండి. And M P election assembly segment సంబంధించింది వేరే స్ట్రాంగ్ రూమ్స్. ఇవి డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. So on different floors. So వాటి సెక్యూరిటీ వాటి ప్రకారం ఉంటుంది. రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మల్కాజ్గిరి గారు ఉంటారు. అండ్ ఇక్కడ నేను లోక్సభకి, అండ్ ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ బై ఎలక్షన్స్కి నేను ఉంటాను. సో
ఓకే సార్, ఈ జూన్ నాలుగో తేదీ లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది కదా, ఆ రోజు ఏ విధంగా, ఎందుకంటే మిగతా అన్ని అసెంబ్లీని అంటే మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలోకి వచ్చి మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో వేరు పరిస్థితి, ఇక్కడ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ జరగాలి, అదేవిధంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ జరగాలి, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? ఆ రెండింటిని మీరే పర్యవేక్షించాలి, లేకపోతే లోక్సభకు సంబంధించి ఎవరైనా వేరే ఉన్నారు?
అంటే బేసికలీ ఇక్కడ నేను రిటర్నింగ్ ఆఫీసర్ ఉప ఎన్నికలకు plus assistant returning officer for parliamentary segment అండి. బట్ రెండు చోట్ల నేను ఉండలేను కాబట్టి ఇక్కడ ఇంకో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ మా జాయింట్ సీఓ గారు ఉన్నారు, తను పార్లమెంట్ ఉంటారు, నేను రిటర్నింగ్ ఆఫీసర్ ఉప ఎన్నికలు నేను చూస్తాను. ప్లస్ ఎలక్షన్ కమిషన్ నుండి ఒక జనరల్ అబ్జర్వర్ ఉంటారు. సో ఫర్ ఉప ఎన్నికల గురించి తను కూడా తన సమక్షంలో చేస్తాం.
సరే సార్, అసెంబ్లీ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి లెక్కింపు ప్రక్రియ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? అంటే మొత్తం ఎంత శాతం పోలింగ్ నమోదైంది, ఎన్ని అంటే ఈ ప్రక్రియ ముందే ఇంత ముందే అడుగుతుండొచ్చు, కానీ దానికి సంబంధించిన ఏ చూచాయిగా మీరు ఒక నిర్ణయం తీసుకుని ఉండొచ్చు కదా, ఏ విధంగా ఉండే అవకాశం?
అంటే లెక్కింపు అనేది మొత్తం దాని ప్యాటర్న్ ఏంటంటే గైడ్లైన్స్ ప్రకారంగా మొత్తం పదహ పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. సో ప్రతి రౌండ్లో ఫోర్టీన్ ఈవీఎంస్ వస్తాయి. అదేవిధంగా ఎన్ని మా దగ్గర మొత్తం polling stations two hundred thirty two Secunderabad cantonment కాన్స్టిట్యున్సీకి two hundred thirty two E V Ms ఈ ఫోర్ వస్తాయి. సో ఆ టోటల్ నెంబర్ ఆఫ్ రౌండ్స్ నార్మల్గా సెవెన్ are eight వస్తాయి, some depends on that. So దాని ప్రకారంగా మేము ఆ రౌండ్స్ ప్రకారంగా వెళ్తుంటాయి. అండ్ టోటల్ పోలింగ్ శాతం నిన్న fifty one point six one percentage అయిందండి. సో ఇది కంపేర్ టు లాస్ట్ పోలింగ్ మన అసెంబ్లీ ఎలక్షన్ చూస్తే పెరిగింది. అండ్ లాస్ట్ పార్లమెంటరీ ఎలక్షన్ చూస్తే ఆల్మోస్ట్ ఫోర్.
అయితే ఇప్పుడు లెక్కింపు ప్రక్రియకు సంబంధించి ఇప్పటి నుంచే సిబ్బందికి కానీ శిక్షణ అవి ఏమైనా దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అంటే బేసికలీ లెక్కింపు గురించి అండి డిస్ట్రిక్ట్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారు తను మాకు టీమ్స్ ఇస్తారు. సో జనరలీ లెక్కింపు చేసినప్పుడు మేము మామూలుగా వాళ్ళకి స్పెస్ గైడ్ లైన్స్ ఉన్నాయి ఏ ఏ ఆఫీసర్స్ని తీసుకోవాలని. నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ ఆఫీసర్ని తీసుకున్నాను అసెంబ్లీలో. సో డిస్ట్రిక్ట్ టీమ్స్ ఇస్తారు. సో ఆ టీమ్స్ ప్రకారంగా ప్రతి టేబుల్కి వాళ్ళు మైక్రో అబ్జర్వర్ కూడా పెడతారు. సో ఆ టీమ్స్ ఫస్ట్ ఈవీఎంస్ చేస్తారు. ఒక particular table only postal ballots ఉంటుంది, ఇంకోటి ఈటీబీబీఎస్ మనకి సర్వీస్ ఓటర్స్ వస్తారు. సో అవన్నీ మేము వేరే టేబుల్లో చేసాం పోస్టల్ బ్యాలెట్స్. సో ఆ round plus normal E V Ms, E V Ms వెనకాల కూడా పొలిటికల్ ఏజెంట్స్కి ప్రతి ఈవీఎం టేబుల్ వెనకాల పొలిటికల్ ఏజెంట్స్కి ఆ ఈవీఎం ఏదైతే రిజల్ట్స్ ఉంటాయో వాటికి మనకి ఇది ఇస్తాం. అండ్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఫామ్ సెవెంటీన్ సి ఉంటుందండి, అంటే మొత్తం ఎంతమంది ఎలక్టర్స్ వచ్చారు అనేది అది నమోదవుతుంది. సో ఆ ఏదైతే ఆ షీట్ ఉంటుందో సెవెంటీన్ సి, అదొక సమ్మరీ ఆఫ్ టోటల్ ఎలక్టర్స్ ఎంతమంది వచ్చారు అదంతా ఆ షీట్ మేము ప్రతి ఎలక్షన్ ఏజెంట్ ఎవరైతే మన బూత్లో ఉంటారో పోలింగ్ స్టేషన్ బూత్లో వాళ్ళందరికీ ఒక కాపీ ఇస్తాం.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి ఇక్కడే మొత్తం మీరు ఫలితాలు, కానీ మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఇక్కడి ఈ పరిధిలో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఆ విధంగా ఏ విధంగా మొత్తం తెలుసుకునే అవకాశం ఉంటుంది? మీరు ఆ ఫలితాలను ఎక్కడికి అందిస్తారు? ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గం.
అంటే బేసికలీ ఫలితాలు అనేది అంటే ఇక్కడ ఇక్కడ కౌంటింగ్ అయ్యేది మన ఈ round cantonment assembly segment of parliamentary constituency ఆ పార్ట్ మట్టుకు ఆ ఈవీఎంస్ అవి మేము ఇక్కడ కౌంట్ చేస్తాం. వాటిని మేము ఇక్కడ లైవ్ స్ట్రీమింగ్ చేస్తాం ఈ వెస్లీ ప్రిమైసెస్లో. బట్ అదర్వైజ్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉంటుంది, ప్లస్ రిటర్నింగ్ ఆఫీసర్ గారి కార్య కార్యాలయము district collector Malkajgiri office returning officer ఎక్కడైతే తన కౌంటింగ్ పెడతారో, so I think it is Holy School college. So అక్కడ డెఫినెట్గా మొత్తం కాన్స్టిట్యున్సీది అక్కడ మీకు టోటల్ ఆల్ సెవెన్ అసెంబ్లీ కనిపిస్తుంది.
Thank you. ప్రస్తుతము వెస్లీ కళాశాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ ఇది. ఈ స్ట్రాంగ్ రూమ్లో ఇక్కడనే భద్రపరిచారు. రెండు అంటే ఈ అంతస్తులోనే కేంద్ర మధ్యతో పాటు ఆరు అంటే సాయుధ బలగాలు ఉన్నాయి. ఆ తర్వాత కింద స్థానిక సంబంధించిన పోలీసులు ఉన్నారు. మూడంచెల భద్రత, ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి వెళ్ళే అవకాశం కూడా ఉండదు. జూన్ నాలుగో తేదీ పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత సార్ సూచించిన విధంగా ఎన్నికల నిబంధనల మేరకు ఎన్నికల కమిషన్ సూచించిన అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఆ విధంగా ఒక్కొక్క ఈవీఎంను కూడా బయటికి తీసుకొస్తారు. అప్పుడు ఆ తర్వాత కౌంటింగ్ పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళే ఎవరికి వెళ్ళే అవకాశం కూడా లేదు. దాదాపు జూన్ మూడో తేదీ మొత్తం అంటే జూన్ నాలుగో తేదీ తెల్లవారుజామున వరకు కూడా ఇదే భద్రత ఇక్కడ ఉంటుంది. Over to you Vinod.
ధన్యవాదాలు శ్రీకాంత్.